హలో అండి, ఈరోజు వీడియోలో మీకు బిగినర్స్కి స్పెషల్ వీడియోస్ అని, అంటే కొత్తగా నేర్చుకునే వారికి వచ్చే చిన్న చిన్న డౌట్స్ మన వీడియోస్లో క్లారిఫై చేస్తామండి. అలాంటి బిగినర్స్ కోసం నేను స్పెషల్గా పెడుతున్న వీడియోస్ అనమాట. ఇవి ఒక 30 డేస్ అలా వస్తాయండి, 30 వీడియోస్లా అలా. వీటికి ఒక ప్రత్యేకంగా ప్లేలిస్ట్ కూడా ఉంటుంది. మీకు నేను ఏమేమి పోస్ట్ చేస్తున్నానో ప్లేలిస్ట్లో కూడా చూడొచ్చు. మిగతా వీడియోస్ లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఫస్ట్ అయితే ఈ వీడియోలో మీకు పైపింగ్ వేయడం చూపిస్తున్నాను. ఫస్ట్ పైపింగ్ కోసం ఇక్కడ నేను ఎటువంటి ఫ్యాబ్రిక్స్ వాడాలో అనేది కూడా మీకు ముందు వీడియోస్లో చూపించాను. ఒకసారి వీడియో లింక్ ప్లేలిస్ట్లో ఉంటుంది, అలాగే డిస్క్రిప్షన్లో వస్తుంది, చూడండి. ఫస్ట్ మనం తీసుకున్న ఫ్యాబ్రిక్కి క్రాస్గా 1.25 తీసుకోవాలి. 1.25 తీసుకుంటే మీకు కరెక్ట్గా విత్ అనేది సరిపోతుంది అనమాట. అటువంటి క్రాస్గా మీరు క్రాస్గా తీసుకోవాలన్నమాట. స్ట్రైట్గా లైన్లా కాకుండా బ్లౌజ్ పీస్కి క్రాస్గా తీసుకోవాలి. అలా క్రాస్గా తీయడం వల్ల మనకి ఏంటి అంటే క్లాత్ అనేది సాగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి మనకి పైపింగ్ వేయడానికి బాగుంటుంది. తర్వాత మనకి పీస్ అనేది జాయిన్ చేసుకుంటాం కదా, అవి జాయిన్ చేసేటప్పుడు ఇలా ప్లస్ సింబల్లో ఒకదాని మీద ఒకటి ఆపోజిట్ సైడ్స్లో పెట్టుకోవాలి. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి ఎలా పెట్టాలనేది కూడాను. చూడండి ఒకసారి క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ ఒకటైతే నేను జాయిన్ చేశానండి, స్టిచ్ వేసాను. ఎలా అనేది కూడా ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ ఎడ్జెస్ అవి కూడా కట్ చేసేసుకుంటున్నాను. అంటే మనము నార్మల్గా పెట్టేస్తే ఏంటి అంటే అది ఒకటే లైన్లో వస్తుంది, ఇదైతే క్రాస్గా వస్తుంది అనమాట. ఇలా మొత్తం పీసెస్ అన్నీ జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం అలా పెట్టాం కదా ఒకటి, దానిపైన ఇలా ఇంకొకటి పైన రివర్స్లో పెట్టాలన్నమాట. ఇక్కడ నా హ్యాండ్ అనేది అడ్డుగా ఉంది, మీకు క్లియర్గా తెలియట్లేదు అనుకుంటున్నాను. ఒకసారి మీకు అర్థమైంది అనుకుంటున్నాను చూడండి. అలా అనమాట. ఈ విధంగా మనం జాయిన్ చేసుకోవాలి మొత్తం ఫ్యాబ్రిక్ని. జాయిన్ చేశాక ఏంటంటే ఒకవైపున చిన్నగా స్టిచ్ వేసుకోండి, కొంచెం ఫోల్డింగ్ చేసి స్టిచ్ అయితే వేసుకోవాలన్నమాట. ఈ స్టిచ్ వేయడం వల్ల మనకి ఒకవైపున ఫినిషింగ్ కోసం, అంటే ఒకవేళ మనం చేతి కుట్లు వేయాలన్నా లేదు ఫోల్డింగ్ చేసి కుట్టేయాలి అన్నా మనకి బాగుంటుందండి. ఒకవైపున మనం ఇలా ఈ విధంగా స్టిచ్ వేయడం వల్ల ఫినిషింగ్ బాగుంటుందన్నమాట. ఇదొక పైపింగ్స్ చాలామంది చాలా రకాలుగా వేస్తుంటారు, ఇదొక మెథడ్ అండి. ఇక్కడ నేను చూడండి పాదం, మిషన్ యొక్క పాదం అయితే మార్చలేదు, నార్మల్ పాదంతోనే స్టిచ్ వేస్తాను. నార్మల్ పాదంతో మనకి ఫినిషింగ్ బాగుండాలి అనుకుంటే మీరు ఏం చేస్తారంటే థ్రెడ్ అనేది ఈ పైపింగ్ థ్రెడ్ ఉంటుంది కదా చూడండి, కరెక్ట్గా మనకి పాదం మధ్యలో ఉన్న గ్యాప్కి సరిపోవాలి. అలాంటి థ్రెడ్సే తెచ్చుకోవాలి. ఇది వచ్చేసి 12 నెంబర్ అండి.
మీరు పైపింగ్ థ్రెడ్ తీసుకునేటప్పుడు నార్మల్గా థ్రెడ్ తీసేసుకోకుండా నెంబర్స్ని బట్టి కూడా తీసుకోవచ్చండి. ఇక్కడ 12 నెంబర్ ఇమ్మంటే వాళ్ళు 12 నెంబర్ థ్రెడ్ ఇస్తారనమాట. అవి కొంచెం సన్నగా ఉంటాయి. మనకి నార్మల్ thread piping కన్నా కొంచెం అంటే వాటిలో కూడా సైజు ఉంటాయండి. మనకి ఎటువంటి సైజు కావాలంటే అటువంటి సైజు తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను 12 నెంబర్ తీసుకున్నాను కాబట్టి సన్నగా ఉంటుంది కాబట్టి మనకు కరెక్ట్గా పాదం అది మార్చకుండా డైరెక్ట్గా వెళ్ళిపోతుంది అనమాట ఆ హోల్లోంచి. ఫస్ట్ స్టార్టింగ్ ఇక్కడ హుక్స్లు పట్టి ఉంటుంది కదా, మనం బ్లౌజ్ మొత్తం రెడీ చేసేసుకోవాలి. నెక్ పార్ట్ దగ్గరగా ఉంచుకున్నమాట నెక్ పైపింగ్ వేయడం కోసము. ఇప్పుడు మనము స్టిచ్ వేసిన చూడండి, అది అటువైపుకు ఉండాలి అనమాట. మనకి మంచి వైపు ఫినిషింగ్ అది మొత్తం కంప్లీట్ అయింది. లోపల వైపుకి పెట్టుకుని ఫస్ట్ ఇలా కొంచెం ఫోల్డింగ్ చేసి పెట్టుకోండి స్టార్టింగ్. ఇప్పుడు మనం ఫస్ట్ అయితే థ్రెడ్ ఏం పెట్టము, ముందు ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటాం అనమాట. ఇక్కడ స్టార్టింగ్ నుంచి కొంచెం లోనికి ఫోల్డింగ్ చేసాం కదా, అటువైపున మీరు ఫోల్డింగ్ చేయొచ్చు, లేదు అంటే తర్వాత అయినా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే నేను ఈ విధంగా చూడండి ఒక పావించు ఖర్చు ఉండేలా స్టిచ్ అయితే వేసుకుంటూ వెళ్తున్నాను. మీరు కుట్టేటప్పుడు కుట్టు వదలకుండా ఫ్యాబ్రిక్ మీద బ్లౌజ్ మీద కుట్టు పడుతుందా లేదా చూసుకుంటూ వేసుకోవాలి. ఇలా మొత్తం మనకి క్రాస్ పీస్ తీసుకుంటే మనకి ఆ ఫ్యాబ్రిక్ అనేది మూవ్ అవుతూ ఉంటుందండి. స్ట్రైట్ పీస్ తీసుకుంటే మూవ్ అవ్వదన్నమాట. మనకి ఈ రౌండ్ తిరిగే దగ్గర క్రాస్ సాగదనమాట. అందుకే మనం క్రాస్ పీస్ తీసుకోవాలి. అదే స్క్వేర్ అనుకోండి, స్క్వేర్ నెక్స్ అయితే మనం స్ట్రైట్ పీస్ తీసుకున్న అంత ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు ఇది రౌండ్ నెక్ కాబట్టి క్రాస్ పీస్ తీసుకోవాలి పైపింగ్ కోసము. చక్కగా మనం మొత్తం బ్లౌజ్ మొత్తం కూడా ఈ విధంగానే స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి మనం కుట్టింది అలాగే మనం జాయిన్ చేసినవి అంతా కూడా పై వైపుకే ఉండాలి. బ్లౌజ్ లోపల వైపుకు ఉన్నది మంచి వైద్య మంచిది ఉండాలన్నమాట. స్టిచెస్ వేసినవి అన్నీ కూడా పై వైపుకి వచ్చేలా చూసుకుని స్టిచ్ అయితే వేసుకోండి. ఇక్కడ గ్రీన్ మీద సిల్వర్ బూటీస్ వచ్చినాయి కాబట్టి ఇక్కడ నేను సిల్వర్ పైపింగ్ అయితే వేస్తున్నాను. మనం మ్యాచింగ్ తగ్గట్టు మనం వేసుకోవాలి. ఇక్కడ దారం మార్చాలన్న ప్రాబ్లం కూడా ఉండదండి. మనం బ్లౌజ్ మీద ఏ కలర్ ఉందో బ్లౌజ్ ఆ కలర్తోనే కుట్టేసుకోవచ్చు అనమాట. అంటే మనం ఫినిషింగ్ చేసేటప్పుడు మన బ్లౌజ్ మీద స్టిచ్ పడుతుంది కాబట్టి ఆ గ్రీన్ కలర్ ఉంటే సరిపోతుంది, బ్లౌజ్ కూడా మార్చక్కర్లేదు. ఇటువంటి టిప్స్ అన్నీ కూడాను బిగినర్స్కి చాలా అవసరం అండి. అందుకే నేను ఈ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనకి ఆ స్టెప్ అయిపోయింది కదా, నెక్స్ట్ వచ్చేసి మనం థ్రెడ్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, థ్రెడ్ పెట్టేటప్పుడు మనం కుట్టిన కుట్లు ఉన్నాయి కదా, అవన్నీ కూడా లోనికి వెళ్ళిపోయేలా చూసేసుకోండి. అంటే మొత్తంకి మనము ఇలా ఓపెన్ చేసేసుకోవాలి. మనం రివర్స్లో పైన పెట్టి కుట్టిందంతా కూడాను ఇలా ఓపెన్ చేసుకుంటే మనకి అలా మనకి కుట్లు అనేవి తెలుస్తున్నాయి కదా, అవన్నీ మనకి బ్లౌజ్ వైపుకు ఉండాలన్నమాట. బ్లౌజ్ వైపుకు ఉండేలా చూసుకోండి.
మనకి ఇక్కడ ఈ ఫ్యాబ్రిక్ ఉంది కదా, మనం స్టిచ్ వేయగా మిగిలిన ఫ్యాబ్రిక్, దాని మీదకి మనం థ్రెడ్ అనేది పెట్టుకోవాలి. కుట్లు మనకి ఈ ఖర్చు అంతా కూడాను బ్లౌజ్లోకి వెళ్ళిపోవాలి, బ్లౌజ్ వైపుకి. అలా చూసుకుని మీరు థ్రెడ్ ఎంత ఉందో అంతా చూసుకుని థ్రెడ్ని కరెక్ట్గా పెట్టుకుని అప్పుడు సన్నగా పైపింగ్ వేయండి. సెట్ చేసుకోండి. ఇలా సెట్ చేసుకుని ఫస్ట్ కొంచెం కొంచెం వేలతో రఫ్ చేసుకుంటూ స్టిచ్ అనేది వేసుకోండి. ఫస్ట్ మనకి ఒక 1 ఇంచ్ లావు వచ్చినా పర్లేదు, తర్వాత అక్కడ నుంచి మనకి కొంచెం గ్రిప్ దొరుకుతుంది కాబట్టి అక్కడ నుంచి మీరు కొంచెం సన్నగా వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మేము చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనకి కొంచెం జరిగినట్టుగా అలా ఉంటుంది. తర్వాత నుంచి ఈ ఫ్యాబ్రిక్ లోపలికి వెళ్ళిపోవాలి. ఆ ఖర్చులు మనం ముందు కుట్టినవన్నీ కూడాను బ్లౌజ్ వైపు పెట్టేసుకోండి. ఇవన్నీ కనబడుతున్నాయి కదా, అవన్నీ అటువైపు పెట్టేసుకోండి. పెట్టేసుకుని థ్రెడ్ అలా పెట్టుకుని క్లాత్ని ఓన్లీ థ్రెడ్కి సరిపడా అది మాత్రం ఫోల్డింగ్ చేసుకుని మిగతాదంతా లోనకి పెట్టేసుకుని స్టిచ్ వేయాలి. ఇక్కడ కుట్టు వేసేటప్పుడు మీరు ఇక్కడ గట్టిగా పట్టుకోవాలి, లూజ్ చేయకూడదు. లూజ్ చేశారు అంటే, హ్యాండ్ లూజ్గా పట్టుకున్నారు అంటే అక్కడ కుట్టు అనేది లావుగా వచ్చేస్తుంది. మన థ్రెడ్ ఎంత ఉంది అంత టైట్గా పట్టుకోవాలన్నమాట. తర్వాత కుట్టు అనేది బ్లౌజ్ మీదే పడాలి. బ్లౌజ్ మీద పడింది అనుకోండి, కరెక్ట్గా మనకి గ్రీన్ కలర్ మీద పడుతుంది, మనకి ఫినిషింగ్ బాగుంటుంది. ఈ విధంగా మీరు కొంచెం కొంచెం ఫోల్డింగ్ చేసుకోవాలి. మరి ఎక్కువ ఎక్కువ ఫోల్డింగ్ చేసేసారనుకోండి, ఒకవైపు ఒక చోటన లావు ఒకవైపున సన్నం అలా వస్తుంది. అలా కాకుండా కొంచెం కొంచెం ఒక 1 ఇంచ్కి 2 ఇంచ్కి ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా మధ్య మధ్యలో సెట్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇది కొంచెం టైం టేకింగ్ ఉంటుంది, కాకపోతే మనకి ఫినిషింగ్ బాగుంటుంది అనమాట. ఇక్కడ నేను అలాగే సెట్ చేసుకుంటున్నానండి, ఎక్కడ మీరు వదిలేయకూడదు. ఓకే మన స్టార్టింగ్లో వచ్చేసింది అనుకుని అదే లైన్ కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళినప్పుడు మీరు దూరం దూరంగా పెట్టేసుకున్నారనుకోండి, ఫినిషింగ్ తప్పుకుంటుంది అనమాట. అంటే ఆ లావ్ అనేది సన్నం అనేది తగ్గిపోయి లావ్ వచ్చేస్తూ ఉంటుంది. ఈ విధంగా మీరు చూసుకుంటూ కుట్టుకోవాలి లాస్ట్ వరకు కూడాను. ఈ విధంగా చూసుకోవాలి. ఎక్కడా కూడా మీరు సెట్ చేసుకుంటూనే వెళ్ళాలి. మొత్తం బ్లౌజ్ అంతా సెట్ చేసుకుంటూనే వెళ్ళాలి. కొంచెం కొంచెం కుట్టుకుంటూ, మరి ఎక్కువ ఎక్కువ కాదు. ఈ విధంగా కుట్టుకుంటూ వెళ్ళాలండి లాస్ట్ వరకును. ఆ తర్వాత ఏం చేయాలనేది కూడా చూపిస్తాను ఇదే వీడియోలో చూడండి. మన ఛానల్లో అలా చాలా మంచి మంచి యూస్ఫుల్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నానండి. ఇప్పుడైతే నేను బిగినర్స్ కోసం స్పెషల్ వీడియోస్ అంటే ఎటువంటి వీడియోస్ అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి వచ్చే చిన్న చిన్న డౌట్స్, ఈ పైపింగ్ వేయడాలు, అలాగే పైపింగ్ తీసుకునే ఫ్యాబ్రిక్స్, అలాగే పీకో ఎలా చేయాలి, పీకో చేసే వాళ్ళకి వచ్చే డౌట్స్, అంటే కొత్త వాళ్ళు అన్ని రకాలు ట్రై చేస్తూ ఉంటారు కదా, కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం మన ఛానల్లో చాలా వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను, ఒకసారి చూసేయండి. అలాగే నేను ముందు 30 days tailoring classes videos అని పెట్టాను, చాలా మంది చూశారు, చాలామంది బాగా హెల్ప్ అయిందని కూడా కామెంట్ చేశారండి. అలాగే ఈ బిగినర్ స్పెషల్ వీడియోస్ కూడా చూడండి, ఇవి కూడా మీకు హెల్ప్ అవుతాయి.
మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే మీరు అడగండి. మీకు నాకు ఈ వీడియో కావాలి చెయ్యండి అంటే నేను అటువంటి వీడియోస్ చేస్తాను బిగినర్స్ కోసం. కామెంట్ చేయండి బిగినర్స్కి ఎటువంటి వీడియోస్ కావాలి అనేది. చూసారు కదా, అలా వేసుకుంటూ వెళ్ళిపోయాను అనమాట. ఎండ్ వరకు కూడా అలా వేసుకుంటూ వెళ్ళాలి. చూడండి ఎండ్కి వచ్చేసాం అనమాట. చివరికి వచ్చేసరికి మనకి ఫినిషింగ్ ఎలా ఉంటుంది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఒకవైపు స్టిచ్ అయిపోయింది కదా, మన ఫినిషింగ్ ఎలా వచ్చింది అనేది కూడా చూపిస్తాను. ఇక్కడ మనం ఒకవైపే కుట్టాము, ఒకవైపున ఓపెన్గా వదిలేసాము. అది మీరు కావాలంటే చేతితో చేతి కుట్లు వేసుకోవచ్చు. మాకు అంటే రెండోది మిషన్ కుట్టు ఇష్టపడని వాళ్ళు ఉంటారు, రెండో స్టిచ్ అనేది. లేదు టైం వేస్ట్ పర్లేదు మంచిగానే ఉంటుంది అనిపిస్తే మీరు సెకండ్ స్టిచ్ మిషన్తో కూడా వేసేసుకోవచ్చు. మిషన్తో వేసుకునే వాళ్ళైతే కొంచెం మీరు ఒకటే ఖర్చు అనేది మెయింటైన్ చేయాలి. పైవైపు ముందు మనం అంటే క్రింద మనకి కుట్టు పడాలి, ఆ సిల్వర్ ఫ్యాబ్రిక్ మీద కుట్టు పడాలి. అలాగే పై వైపున కూడా ఫినిషింగ్ బాగుండాలి, అంటే ఒకటే లెంత్లో వెళ్ళాలన్నమాట. మీరు ముందు వేసిన స్టిచ్ అంతగా కనబడదు, ఇప్పుడు సెకండ్ వేసేది కనబడుతుంది కాబట్టి వంకర టెంకరగా లేకుండా ఒకటే ఒకవైపు లావు ఒకవైపు సన్నం కాకుండా ఒకటే లెంత్ని ఖర్చుని మెయింటైన్ చేస్తూ కుట్టుకోవాలన్నమాట. మధ్య మధ్యలో ఇలా ఫ్యాబ్రిక్ని చూసుకుంటూ క్రింద కుట్టు పడుతుందా లేదా చెక్ చేసుకుంటూ అలా రఫ్ చేసుకుంటూ స్మూత్గా మనం పెట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇలా కూడా ఫినిషింగ్ బాగుంటుందండి. మన చేతి కుట్లు వేసే పని కూడా తగ్గుతుందన్నమాట. ఇక్కడ thread piping కూడా మంచి ఫినిషింగ్ వస్తుంది. చూడండి చాలా సన్నగా వచ్చింది. మీకు స్టార్టింగ్లో చూపించాను, అలాగే ఇప్పుడు మీరు కుడుతున్నప్పుడు కూడా కనబడుతుంది కదా, చాలా సన్నగా వస్తుంది అనమాట. మంచిగా ఉంటుంది ఫినిషింగ్ కూడాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీరు డైరెక్ట్గా పైపింగ్ వేసుకుని రెడీ చేసుకుని తర్వాత దాని మీద బ్లౌజ్ మీద పెట్టి అలాగా కుట్టుకోవడం కన్నా ఇలా కూడా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇలా కూడా ట్రై చేయొచ్చు. ఇదే విధంగా స్క్వేర్ నెక్కి, స్టార్ నెక్కి అన్నిటికీ కూడా ట్రై చేయొచ్చు అనమాట. ఇక్కడ ఫినిష్ అయిపోయింది చూడండి, ఎండ్కి వచ్చేసింది, ఫినిష్ అయిపోయింది. మనకి చేతి కుట్లు వేసినప్పుడు ఫినిషింగ్ ఎంత బాగుంటుందో ఇది కూడా బాగానే ఉంటుందండి. చూడండి మంచి చాలా సన్నగా వచ్చింది కదా, సన్నని థ్రెడ్ పైపింగ్ అనమాట. చాలా సన్నగా వచ్చింది కదండి. థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంత సన్నగా వచ్చిందనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇవన్నీ ఎవరు చెప్తారు చెప్పండి. thread piping, థ్రెడ్కి ఎంత నెంబర్ ఉంటుంది, థ్రెడ్కి నెంబర్ ఉంటుందన్న విషయం కూడా చాలామందికి తెలియదు. మీలో ఎంతమందికి థ్రెడ్ నెంబర్ని బట్టి తీసుకోవచ్చని తెలుసో లేదో కామెంట్ చేయండి. తెలియని వాళ్ళు నా వల్ల ఈ వీడియో వల్ల తెలుసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, అక్క నాకు నిజంగా ముందు తెలియదు, మీ వీడియో వల్లే తెలుస్తుంది అని.